మరిగోటి చంటి, పసుపులేటి వెంకటరత్నం, కందికట్టి హజరత్, కందికట్టి రామశెట్టి వెంకట, పున్నం నాగరాజు, పెద్ది వరిగే తేజ, తోట మాల్యాద్రి, పూల మాధవ, రామాన్ ప్రసాద్, పూల రామ్ భక్త, గంధం హరి, చిత్తూరు నవీన్, గుత్తి శ్రీమయ్య, శీలం బండి వినోద్ అందరినీ స్వాగతం సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. గట్టిగా అడిగి మనం చేయించుకున్న స్వతంత్రం మనకి ఇక్కడ ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా పేర్లు పిలవని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా పామూరు పట్టణ నాయకులకు వెనక్కి సర్దుకోండి. రావాల్సిన ముందు కూర్చోండి అమ్మా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మన పార్టీలో.
ఇది లాస్ట్ అవకాశం నాకు ఇవ్వండి. చేస్తే మళ్ళీ మిమ్మల్ని దగ్గర ఓటుకు వస్తా, చేయలేకపోతే మళ్ళీ నేను మీ దగ్గర నాకు సమాధానం తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగు. మన పిల్లలు, మన పిల్లల భవిష్యత్తు ఈ ప్రాంతంలో ఉండి బాగుపడాలనేది, ఆ వలసను నివారించాలనే ఒక లక్ష్యంతో ఇక్కడ పనిచేస్తూ ఉన్నా. మీ అందరికీ తెలుసు, వెలువడిన కోసం పోరాడాలని, ఇంటింటికి కుళాయి తేవాలని, నింటు ద్వారా ఐదు లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తే మన ప్రాంతం ఏ విధంగా ఉంటుందో దాని అదొక ఆలోచన. అదేవిధంగా త్రిబుల్ IT ఏదైతే ఆగిపోయిందో దాన్ని తిరిగి ప్రారంభిస్తే మన ప్రాంతంలో పిల్లలు చదువుకునే దాని మీద మక్కువ పెరుగుతుంది. అదేవిధంగా ఏడు వేల మంది విద్యార్థులకు అవసరమైన ప్రతి అవసరాన్ని మనం తీరిస్తే మనకు కొంత ఉపాధి కలుగుతుందనే ఆలోచనతో మన రైల్వే మార్గాలు కానీ మిగతా అంశాలు కానీ మీకు ఆ రోజు తెలుసు. నేను కొత్తగా శాసనసభ్యుడై నాకు ఎండిఓకు ఎంఆర్ఓకు వ్యత్యాసం తెలియని రోజులే కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ అటు రోసయ్య గారు కానీ ముఖ్యమంత్రితో కొట్లాడి పన్నెండు వందల కోట్ల రూపాయలు తెచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేశాం. నేను మిమ్మల్ని కూడా కోరేది ఏంటంటే, ఇంకా మనం ఉండాల్సిన మన కుటుంబ సభ్యులందరితో మాట్లాడండి. మనం వేసే ఓటు భవిష్యత్తు కోసమని. ఎందుకంటే నా అదృష్టం చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా పునర్జన్మించారు నాకు.
రాష్ట్ర అభివృద్ధిలో ఒక పెద్ద మహానుభావుడు ఆయన, దూరదృష్టి కలిగిన వ్యక్తి. ఆ రోజు రాజకీయం అది వ్యవసాయం దండగా అని చెప్పాడని చెప్పేసి అప్పుడు మేమందరం కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆయన గేల్ చేశాం. కానీ వాస్తవ పరిస్థితుల్లో ఈరోజు సాఫ్ట్వేర్ రంగం అనేది లేకపోతే మన ఊర్లలో ఈరోజు తినడానికి తిండి కూడా లేని పొజిషన్ ఉన్నది. కానీ ఆయన అనలేదు, వ్యవసాయంతో కన్నా కూడా ఇది ఎక్కువ అని చెప్తే రాజ వ్యవసాయం దండగా అని చెప్పేసి ఆ రోజు ఆరోపణ చేయడం జరిగింది. కానీ ఈరోజు అదే సాఫ్ట్వేర్ రంగం వల్ల మన భారతదేశంలోనే దాదాపు మనకైతే హైదరాబాద్లో ఆ రోజు హైటెక్ సిటీ నిర్మూలించి హైటెక్ సిటీ ద్వారా సాఫ్ట్వేర్ హబ్ని హైదరాబాద్ చూపించి ఈరోజు హైదరాబాదు దాదాపు ఎటు చూసినా వంద కిలోమీటర్లు పెరిగిన పరిస్థితి.
సుధీర్ మ్యూట్లో ఉంది అటు చూడు.
అదేవిధంగా ఈరోజు ఊర్లో ఏ బిల్డింగ్ అయినా చూడండి, వాడు బ్యాక్ బ్యాక్ వెనకాల సాఫ్ట్వేర్ ఉంటారు. ఈరోజు పీజీలు పెట్టి బతుకుతున్నారంటే అది ఆయన పుణ్యమే. కానీ ప్రజలు నేను కోరేది ఒకటి, మన పది సంవత్సరాలు డెవలప్మెంట్లో వెనకబడిపోయాం. ఇప్పుడు మీరు గట్టిగా రేపు వేసే ఓటు మళ్ళీ ఏదో విధంగా తప్పు చేస్తే ఇబ్బంది పడతామని మీరు డోర్ టు డోర్ తిరిగి ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు భవిష్యత్తులో మన పిల్లల భవిష్యత్తు నాశనం చేయకుండా మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఇవన్నీ వస్తే బ్రహ్మగారు చెప్పాడు కనిగిరి కనకపట్నం అవుతుంది అనే దానికి ఈ ఐదు అంశాలు కానీ జరిగితే మన ప్రాంతం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈరోజు పార్టీలో చేరగానే మీ పని అయిపోలేదు. ఎందుకంటే పెద్ద సంఖ్యలో ఈరోజు పార్టీలోకి వచ్చారంటే నేను మీ అందరికీ అభినందనలు తెలియజేయాలి. అదేవిధంగా ప్రతి ఇంట మీరు కనీసం రోజుకు ఒక పది ఇళ్ళలో వస్తే చంద్రబాబు ఉన్నారు, ఇక్కడ ఏమున్నాడు, ఈ ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తారని మీరు చెప్పి ఓటుని మన కన్సల్టేట్ చేయించుకొని వేస్తే తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను. చెయ్యలేకపోతే నేను రాజకీయాల్లో కూడా భవిష్యత్తులో ఉంటాను, అది కూడా చెప్తున్నాను. చేస్తేనే ఉంటాను. నేను చెప్పిన ఐదు అంశాలు చంద్రబాబు నాయుడు గారు మొన్న వచ్చినప్పుడు కూడా కొట్లాడి అడగడం జరిగింది. సార్ మీరు ఏం చేస్తారంటే పోటీ చేస్తాను, లేకపోతే నేను మానుకుంటా, మీరు ఎవరో ఒకరు అభ్యర్థికి ఇచ్చుకోండి అని కూడా నేను చెప్పడం జరిగింది. అందుకని ఆయన వేదిక మీద కూడా ఐదు అంశాలు క్లియర్గా వివరించున్నారు. కాబట్టి ఇది మనకు బిడ్డల భవిష్యత్తు అనుకునే విషయం కాబట్టి, ఎందుకంటే మీరు ఈరోజు ఎంతమంది వలస వెళ్ళారు, మీరు అరవై రెండు వేల మంది ఓటర్లు బయట ఉన్నారు కనిగిరి నుంచి. అటువంటి జరగకూడదని నా ఆలోచన. కాబట్టి.